అందరికీ నమస్తే. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురింపబడిన సీరియల్ నవల శీర్షిక ఆపదలో అనురాధ, రచన md సౌజన్య గారు. చుట్టూ చేరిన జనం ఆ మాటలు విని తమ చెవులను తామే నమ్మలేక, అయితే ఇవన్నీ చేసింది వీడా అనుకున్నారు చెవులు కొరుక్కుంటూ. ఇంతలో చౌకడిపో మంగయ్య అక్కడికొస్తూ, బాబూ మంగపతి గారు రండి, ఏమిటిక్కడా నడి రోడ్డు మీద అన్నాడు. అతనికి తెలుసు మంగపతికి కోపమొస్తే నిప్పు తొక్కిన కోతేనని. మంగపతి ఆ మాటలతో కొంచెం శాంతించి గబగబా బ్యాంకు లోపలికెళ్ళి, ప్రభాకర్ గారు, మీరేదో మంచి చేస్తుంటే ఈ మునసబు తమ్ముడు తను ఎమ్మెల్యే అవ్వాలని దురాశతో మీకు మంచి పేరు రాకూడదని, బడుగు వర్గాలలో మీ పలుకుబడి పెరగకూడదని మీరు అప్పులు సబ్సిడీలు ఇప్పించిన గేదెల్ని, ఎడ్లని, ఆవుల్ని మందులు పెట్టి చంపించాడు. కోళ్లఫారాలు స్వయంగా తగలబెట్టించాడు. చెరువుల్లో, దొరువుల్లో, చేపపిల్లల పెంపక కేంద్రాలలో రహస్యంగా ఎండ్రిన్ కల్పించాడు అన్నాడు. వింటున్న ప్రభాకర్, అనురాధ, బ్యాంకు సిబ్బంది తమ చెవుల్ని తామే నమ్మలేకపోయారు. నేను అన్యాయంగా ఈ కేసులో ఇరుక్కోవటానికి కారణం ఆ వరదయ్య, ఈ మునసబు తమ్ముడును. వాళ్ళు ఇస్తామన్న పది పాతిక్కి ఆశపడి ఈ పముడయ్యగాడు అడ్డమైన పనులు చేశాడు. వాణ్ణి పోలీసులు పట్టుకుంటే ఎంత ఖర్చు పెట్టైనా సరే విడిపించుకుని రమ్మన్నారు నన్ను. తీరా ఆ ప్రయత్నంలో ఇరుక్కుంది నేను. ఇప్పుడు అనిపిస్తుంది ఆ వరదయ్యగాడు ఈ మునసబు తమ్ముడు కలిసి నాకు డబ్బిచ్చి నేను ఈ కేసులో ఇరుక్కునేటట్లు చేశారని. నేను జైలుకు వెళితే శిక్ష ఎంత పడ్డా ఎమ్మెల్యేగా నిలబడ్డానికి తగను కదా అన్నాడు బాధగా. ప్రభాకరు, అనురాధ ఏం మాట్లాడాలో తెలియనట్లు అలాగే ఉండిపోయారు. పదండి బాబు, తర్వాత మాట్లాడుకోవచ్చు అవన్నీ అంటూ చౌకుడిపో మంగయ్య మంగపతి చేయి పట్టి లాగుతూ అన్నాడు. చెప్పనీవయ్యా, నేను నోరు మూసుకుంటే ఈ పాపాలన్నీ నేనే చేశాననుకుంటారు జనం. పాపాల భైరవుణ్ణి నేనవటం, వాళ్ళంతా మంచివాళ్లుగా జనంలో చలామణి అవటమా అన్నాడు మంగపతి కోప్పడుతూ. అనురాధ కల్పించుకుని, మంగపతి గారు, మేమేదో ఇక్కడ ఉద్యోగులం, మా పరిధి మేరకు ఏదో మాకు చేతనైన సహాయం ఏదో రూపంలో చెయ్యగలిగినంత మేరకు చేద్దామనే ప్రయత్నమే మాది. ఇప్పుడు మీరు వాళ్ళని గురించి చెప్పినవే వాళ్ళు మిమ్మల్ని గురించి చెబుతారు. మేము ఎవరి మాట నమ్మాలంటారు? ఈ విషయాలన్నీ ఇప్పుడు మీరు జైలుకి వెళ్ళవలసిన పరిస్థితి రాబట్టి బయట పెడుతున్నారు.
ఎందుకో మేము చెప్పే కంటే మీకే బాగా తెలుసు అంది చురక అంటిస్తూ. ఆ మాటలతో మళ్ళీ నోరెత్తే వీలులేక మంగపతి అక్కడి నుంచి నిష్క్రమించాడు. అనురాధ, నువ్వు అలా అడగవలసింది కాదు, మంగపతి అసలే దెబ్బతిని ఉన్న ఘటం అన్నాడు ప్రభాకర్. ఆ రోజు ప్రభాకర్ సెలవులో ఊరెళ్ళాడు. అనురాధ ఆఫీస్కి వెళ్ళేసరికి భార్య దినావారాలు పూర్తి చేయటానికి తనకు సెలవు అవసరమైనట్లు శంకర్రావు సెలవు చీటీ పంపాడు. అనురాధకి ఏం చేయాలో వెంటనే తోచలేదు. ఇంతలో అయోమయం వచ్చి, అమ్మా, ఇన్ఛార్జ్ కలెక్టరు మన బ్యాంకుకి వస్తున్నారట, ఆర్డీఓ గారు వచ్చారు చెప్పటానికి అన్నాడు. ఇంతలో ఒక బిళ్ళబంట్రోతు, ఇద్దరు గుమస్తాలు రాజు వెడలే అన్నట్లు వింజామరల వంటి ఫైళ్లు మోసుకొస్తూ ఉండగా ఆర్డీఓ వచ్చి, ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు వస్తున్నారు జీపులో, మీ బ్యాంకులో లంబాడీలకు, ఎరుకలకు, యానాది చెంచులకు ఆవులు, బర్రెలు, పందులు యూనిట్లు సరఫరా చేసే పథకం కింద లోన్లు ఎంతమందికి ఇచ్చారో వివరాలు తీయండి అన్నాడు. అనురాధ వెంటనే ఆ పనిలో నిమగ్నమై పూర్ణిమను, కొత్త గుమస్తా మాధవయ్యను ఆ పనిలో తనకు సహాయపడమని చెప్పింది. ఇంతలో ఇన్ఛార్జ్ కలెక్టర్ రావటంతో ఆయనతో పాటు మునుసుబు తమ్ముడు, వడ్డీల వరదయ్య, లంబాడి, యానాది, ఎరుకుల గూడాలకు చెందిన నాయకులు వచ్చారు. వాళ్ళందరూ అలా రావటం వెనక ఏదో పెద్ద పథకం ఉన్నదేమోనని అనురాధ సంశయించింది. అనుకున్నట్లుగానే, కలెక్టర్ గారు, ఈ బ్యాంకులో మన భారత ప్రధాని ఇరవై సూత్రాల పథకం కింద బడుగు వర్గాలకు అందాల్సిన సాయం అందటం లేదు. ఇదివరకు అప్పులుగా ఇచ్చిన పైకం కొందరు కట్టలేకపోయారని ఇప్పుడు అసలు అప్పులే బడుగు వర్గాలకు ఇవ్వటం లేదు. కొందరి దగ్గర లంచాలు పుచ్చుకుని రకరకాల లాభాలు పొంది అప్పులిస్తున్నారు. ఈ విషయం మీరు ప్రభుత్వానికి తెలిసేట్టు పై అధికారులకు రిపోర్టు చేయాలి అన్నాడు మునుసుబు తమ్ముడు పెద్ద రాజకీయ నాయకుడిలా. అంతలోనే అతనలా ఎందుకు మారాడో అర్థం కాలేదు అనురాధకు. ఆమె వెంటనే కల్పించుకుని, పాత బాకీలు తీర్చకుండా వాళ్లకే మళ్ళీ కొత్త అప్పులివ్వటం సా సాధ్యం కాదనేది అందరికీ తెలిసిన విషయమే. నేను బ్యాంక్ మేనేజర్ సెలవులో ఉంటే చేస్తున్న ఇన్ఛార్జిని మాత్రమే. ఏ విషయమైనా ఒక నిర్ణయం తీసుకోవలసిన అధికారం మేనేజర్ది. నేను వచ్చాక ఓ కుట్టు నేర్పే పాఠశాల మిషనుతో సహా ఒక కంపెనీ సహకారంతో పెట్టించాను. అందులో పని నేర్చుకుంటూ పని చేసినందుకు లభించే డబ్బుతో వాయిదాలు కట్టే పద్ధతిన మిషన్లు ఇప్పించే పథకం పెట్టించాను.
నేను వచ్చిన లగాయితూ లోన్లు ఇప్పించే ఇన్స్పెక్టర్ అసలు ఇంతవరకు కనబడలేదు. ఆయన రికమెండ్ చేస్తేనే కదా సబ్సిడీ లోన్లు ఇవ్వడం సాధ్యమయ్యేది. ఆయన లంచగొండి అని ఆయన మీద కంప్లైంట్స్ ఇచ్చి ఆయనను ఎవరో ట్రాన్స్ఫర్ చేయించారట. ఆ ట్రాన్స్ఫర్ చేయించిన వాళ్ళు ఎవరో మరో ఇన్స్పెక్టర్ వచ్చేట్టు చేయలేకపోయారు. ఇక్కడ కుటుంబ నియంత్రణ శిబిరం, క్షయవ్యాధి నిరోధక శిబిరం నిర్వహించాలని పెద్ద పెద్ద సాంఘిక సేవా సంస్థలు ముందుకు వస్తూ ఉంటే ఖర్చులన్నీ ఆ సంస్థ వాళ్లే భరిస్తామన్నా ఎవరికీ పట్టదు. బ్యాంక్ లోన్ ఇవ్వటం లేదని మిమ్మల్ని వెంట పెట్టుకొచ్చిన ఈ పెద్దలు వాళ్లకు సేవ చేసే బ్యాంకు ఆఫీసర్లకే ఇల్లు అద్దెకి ఇవ్వద్దని ఊరంతా కట్టడి చేయిస్తే ఒకళ్ళన్నా అదేమనలేదు. ఈ ఊరికి రోడ్డు వేసే కాంట్రాక్టరు మీద కోపంతో టెండరు పిలవటంతో ఏదో కుమ్మక్కు ఉందని పిటిషన్ పెట్టి హైకోర్టు నుంచి స్టే తెచ్చింది ఈ గ్రామ పెద్దలే. దేవుడు మాన్యం కింద పాతికెకరాల పొలం ఉన్నా ఆయన అకౌంట్లో ఉన్నది నూట పదకొండు రూపాయలు. డిపాజిట్లు వసూలు కోసం వెళ్ళినా అక్కడ సహాయ నిరాకరణే అంది మునుసుబు తమ్ముడు వైపు తీవ్రంగా చూస్తూ అనురాధ. మునుసుబు తమ్ముడికి ఆ మాటలతో మతిపోయినట్లయింది. ముఖాన కత్తివేటుకు నెత్తురు చుక్కలేదు. కలెక్టర్కి విషయం అర్థమై, yes yes there are problems everywhere. మీ పరిధిలో మీరు చేయగలిగిన సాయం చేయండి. నా ప్రయత్నం నేను చేస్తాను. ఆ లోన్స్ ఇన్స్పెక్టర్ సంగతి చూస్తాను అంటూ కూల్ డ్రింక్ తాగి చల్లగా జీపెక్కాడు. బ్యాంక్ స్టాఫ్ అంతా అనురాధ ధైర్యానికి అచ్చురువందారు. అయితే అనురాధకి తను చాలా ప్రమాదకరమైన కరెంటు తీగను కదిపానని, అది షాక్ కొడుతుందని లోలోపల భయంగా ఉంది. దొంగ నోట్ల విషయం తేల్చుకోవాలని, శంకర్రావు సంగతి తేల్చాలని అనురాధ ఎదురుచూస్తూ ఉంటే భార్య దినవారాలకు సెలవు కావాలంటూ వారం రోజుల పాటు సెలవు పెట్టాడు శంకర్రావు. తనకు మేనేజ్మెంట్ ట్రైనింగ్కు వెళ్లే ఆర్డర్లు వచ్చాయని తెలిసి ప్రభాకర్ ఒక పూట సెలవు పెట్టి తెనాలి బ్రాంచ్కు బయలుదేరాడు. ఆ రోజు అనురాధ ఇన్ఛార్జ్గా ఉంది బ్యాంకుకు. ప్రభాకర్ మధ్యాహ్నం అయ్యేటప్పటికి వస్తానని వెళ్ళిన మనిషి రాకపోవటంతో అనురాధకి కంగారెక్కువైంది. దానికి తోడు ఆమెకు ఓ ఎక్స్ప్రెస్ టెలిగ్రామ్ వచ్చింది. అందులో, అనురాధ, ప్రభాకర్ పని ఇప్పుడే ముగియబోతుంది, నువ్వు సిద్ధంగా ఉండు, ఇట్లు నీ శ్రేయోభిలాషి అని ఉంది. అనురాధ అసలే ఆందోళనగా ఉంటే దీనికి ఎక్స్ప్రెస్ టెలిగ్రామ్ తోడయింది. ఏమవుతుందో, ఏం కానున్నదో ఆమె భయపడుతున్నట్లుగానే ట్రింగ్ ట్రింగ్ అంటూ ఫోన్ మోగింది. అనురాధ ఫోన్ అందుకుని వింటూనే, my God Purnima, come on, మన ప్రభాకర్ గారికి మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయిందట, పరిస్థితి చాలా సీరియస్గా ఉందట, నేను బయలుదేరుతున్నాను అంది కంగారుగా. తర్వాత తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్ మెడికల్ ఆఫీసర్కి ఫోన్ చేసి మాట్లాడి, ఇప్పుడే బయలుదేరుతున్నాను, ప్లీజ్ అన్నీ రెడీ చేయండి అంది. తర్వాత తన అకౌంట్లో రెండు వేలు డ్రా చేసి లేచి అలాగే వెళుతూ, పూర్ణిమ నువ్వు బ్యాంక్ ఇన్ఛార్జ్గా యాక్ట్ చెయ్యి అని చకచక బ్యాంకులో తను పూర్తి చేయవలసిన ముఖ్యమైన పనులు పూర్తి చేయసాగింది అనురాధ. ఆ రోజు కలెక్టర్ ముందు తమ గుట్టు రట్టు చేసిందన్న కోపంతో మండిపడిపోతున్న మునసబు తమ్ముడు ఒక చిన్న మీటింగ్ రచ్చబండ దగ్గర ప్రారంభించాడు. డియర్ కామ్రేడ్స్, మన ప్రధాని ఇరవై సూత్రాలలో ముఖ్యమైన బలహీన మైనారిటీ బడుగు వర్గాల సంక్షేమం కోసమే భారతదేశంలోని కొన్ని బ్యాంకులు జాతీయం చేయబడ్డాయి. ఈ జాతీయకరణకు ముఖ్య కారణం పేదలకు వీలైనంత హెచ్చుగా ఆర్థిక సాయం బ్యాంకుల ద్వారా అందించటమే. ఈ ఇరవై సూత్రాలలో ముఖ్యమైన ఐదవ సూత్రంలో పల్లె ప్రాంతంలోని పేదలకు రుణబాధ నుండి విముక్తి కలిగించటం, రైతు కూలీల చిన్న రైతుల రుణాలు అసలు వసూలు చేయకుండా ఉండే విధంగా చట్టం ఏర్పాటు చేయబడాలనేది ముఖ్యాంశం. ఈ అతి ముఖ్యాంశాన్ని అమలు చేయవలసిన మన జాతీయ బ్యాంకు ధనవంతులకి, ముఖ్యంగా పలుకుబడి ఉన్న ప్రత్యేక వర్గాలకు మాత్రమే ఈ రుణ సాయం బ్యాంకు ద్వారా తక్కువ మొత్తం వడ్డీకి అందిస్తూ అనేక మంది నిరుపేదలకు లోను తిరస్కరిస్తూ ఉంది. ఇది చాలా తీవ్రమైన విషయం. ఈ అన్యాయానికి పాల్పడుతున్నది మరెవరో కాదు, మన ఊరిలోని బ్యాంకు అధికారులే. అదేమని బడుగు వర్గాలు ప్రశ్నిస్తే చాలా హీనంగా మాట్లాడి అవమానించి బయటకు పంపుతున్నారట. ఇంతకంటే ఘోరం మరొకటి ఉండదు. అందుకే శాంతియుతంగా గాంధీ మార్గాన మన అసమ్మతిని ప్రకటించటానికి ధర్నా జరిపి బ్యాంక్ అధికారులు ఎటూ కదలటానికి వీలు లేకుండా వాళ్ళని నిర్బంధించాలి. మిత్రులారా, మనం శాంతియుతంగా మాత్రమే మన సహాయ నిరాకరణ ఉద్యమం నడపాలి. పదండి, బోలో స్వతంత్ర భారత్కి జై, మహాత్మా గాంధీకి జై అంటూ జనాల్ని వెంటేసుకుని బ్యాంకు మీదకి బయలుదేరాడు ఒక పాతిక మందితో మునుసుపు తమ్ముడు. బ్యాంకు ప్రాంగణానికి వచ్చి నినాదాలు ఇప్పించసాగాడు. అలా చేస్తే బ్యాంక్ అధికారులు లొంగుతారనుకున్నారో, తమాషా చూద్దామనుకున్నారో, చిన్న పెద్ద చూస్తూ ఉండగానే మరొక పాతిక ఇరవై మంది పోగయ్యారు. నిమిషాల్లో ఆ సంఖ్య పెరిగింది. ఈ జనంలో బ్యాంకు చుట్టుపక్కల ఉన్న బడ్డీ కొట్టు, హోటళ్ళు, వర్క్షాపుల వాళ్ళు, బ్యాంకు పని మీద వచ్చిన వాళ్ళు చేరారు. చూస్తూ ఉండగానే అక్కడ కాస్త ఉద్రిక్త వాతావరణం ఏర్పడే పరిస్థితి ఎదురైంది.
తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రమాదంలో అధిక రక్తస్రావం అయ్యి చావు బతుకుల్లో ఉన్న ప్రభాకర్ని చూడాలని బయలుదేరిన అనురాధ ఊహించిన పరిణామానికి షాక్ అయింది బయటికి రాబోతూ. అయినా భయపడకుండా వెంటనే అయోమయాన్ని పిలిచి బ్యాంక్ మీద దొమ్మీకి కొందరు ప్రయత్నిస్తున్నారని వెంటనే రమ్మనమని మేనేజర్ రూంలో నుంచి ఫోన్ చేయమని చెబుతూ తను ఏమీ ఎరగనట్లు బయటకు వచ్చింది. అనురాధ డౌన్ డౌన్ అంటూ కొందరు యువకులు అరిచారు. అనురాధకి తెలుసు మునసబు తమ్ముడు ఆ జనాన్ని పురుగొలుపుతున్నాడని. ఆమె ధైర్యంగా వాళ్ళ ముందుకొచ్చి, మీరు మీకున్న సమస్య ఏమిటో వ్యక్తిగతంగా ముఖతా చెప్పటం కాదు చేయవలసింది, అది లిఖితపూర్వకంగా ఇవ్వాలి. చెప్పండి, ఏమిటి మీ సమస్యలు అంది. మునసబు తమ్ముడు ముందుకు వచ్చి, బడుగు వర్గాలకు సహాయం చేయటానికి బ్యాంకు లోన్లు మీరు కొందరికిచ్చి కొందరికి ఇవ్వటం లేదు. ఈ విషయంగా మా ప్రజలకి న్యాయం జరగాలని కోరుతున్నాము అన్నాడు మంగపతి ధోరణిలో. సరే, మీకు జరిగిన అన్యాయం మీ ఫిర్యాదులో లిఖితపూర్వకంగా మా బ్యాంకు డివిజనల్ మేనేజర్కి ఇవ్వండి. అలాగే ఈ బ్యాంక్ మేనేజర్కి కూడా. ప్రస్తుతం ఆయన సెలవులో ఉన్నారు. మోటార్ సైకిల్ యాక్సిడెంట్ జరిగి ఆయన ప్రాణాపాయంలో ఉన్నారు అంది అనురాధ. అయినా ఆందోళన చేయటానికి పూనుకున్న వాళ్ళెవరూ వెనక్కి తగ్గలేదు. అప్పుడు ఒక తెల్ల కాగితం ఇచ్చి, ఇందులో మీ ఫిర్యాదు ఏమిటో వ్రాసివ్వండి అంది. మునుసుబు తమ్ముడు ఆ కాగితం తీసుకుని, ఏసోబు నీకొచ్చుగా అక్షరాలు రాసేయ్ ఇంగ్లీషులో అన్నాడు, విషయం ఇంగ్లీషు తెలుగు కలిపి చెబుతూ. ఇంతలో పోలీస్ జీపు సరాసరి వచ్చి బ్యాంకు మెట్ల దగ్గర ఆగింది. పోలీసుల్ని ఇన్స్పెక్టర్ని చూడగానే అంతవరకు గొడవగా ఉన్న జనం సద్దుమణిగారు. మునుసుబు తమ్ముడు కంగారు పడ్డాడు. ఏమిటి మీరంతా ఇక్కడికెందుకు చేరారు అన్నాడు ఇన్స్పెక్టర్ అధికార దర్పం ఉట్టిపడేటట్లు బిగ్గరగా అరుస్తూ. వీళ్ళంతా బ్యాంక్ మీదకి దొమ్మికొచ్చారు సార్ అయోమయం అరిచాడు. అయోమయం, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు. మేమేం దొమ్మీకి రాలేదు. మాకు జరిగిన అన్యాయాన్ని అధికారులకు శాంతియుతంగా తెలియచేయటానికి శాంతియాత్ర చేస్తూ వచ్చాం అన్నాడు మునసబు తమ్ముడు. అంతేనా అడిగాడు ఇన్స్పెక్టర్. అయితే ఇంతమంది ఎందుకొచ్చారు? వీళ్ళంతా లోన్ కావలసిన వాళ్లేనా అడిగింది అనురాధ. వీళ్లలో కొందరే లోన్ కావలసిన వాళ్ళు చెప్పాడు మునసబు తమ్ముడు, తనకు ఆ విషయం తట్టనందుకు బాధగా. అయితే లోన్ కావలసిన వాళ్ళు ఉండి తక్కిన వాళ్ళు వెళ్ళిపోండి చెప్పాడు ఇన్స్పెక్టర్. ఆ మాటతో మూడొంతుల మంది అక్కడి నుంచి వెళ్ళిపోయారు. పోలీసులు నలుగురు మనుషుల్ని సర్ది పంపించేశారు. ఇక్కడున్న వాళ్లలో లోన్కి అప్లై చేసి మేనేజర్ని కలిసినా సరే లోన్ రాని వాళ్ళు ఎందరున్నారు అడిగింది అనురాధ.
ఇద్దరు ముందుకొచ్చారు. మేనేజర్ గారు మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో సెలవులో ఉన్నారు. మీరు ఆయన డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత రండి అంది అనురాధ. సమస్య పరిష్కారమైనట్లు ఆ ఇద్దరు వెనక్కి తగ్గారు. ఇక అక్కడ ఉండటం అనవసరమని అర్థం చేసుకున్న వాళ్ళు సంశయిస్తూ ఉండగా పోలీసులు వాళ్లను సాగనంపారు. నిమిషాల్లో అక్కడి వాళ్ళు పోగా మునసబు తమ్ముడు ఏకాకిగా మిగిలిపోయాడు. మీరు ఏమైనా లోన్ కోసం అప్లై చేశారా? అడిగాడు ఇన్స్పెక్టర్. ఆ ఇన్స్పెక్టర్కు మునసబు తమ్ముడి మీద గొంతుదాకా కోపం. తన మీద ఎన్నో పిటిషన్లు ఎస్పీ, డిఐజీ, ఐజీలకు ఈ పెద్ద మనిషి పెట్టిన సంగతి ఆ ఇన్స్పెక్టర్ మర్చిపోలేదు. నేనేం అప్లై చేయలేదు, నా బడుగు ప్రజల కోసం వాళ్లకు న్యాయం కలిగించాలని వచ్చాను అన్నాడు అక్కడి నుంచి కోపంగా నిష్క్రమిస్తూ మునసబు తమ్ముడు. ఇక విడ్డూరం చూస్తూ మిగిలిన ఒకటి అరా జనాన్ని పోలీసులు పంపించేశారు. ఏం ఘోరం జరిగిపోతుందోనని భయపడ్డ ప్రమాదం గాలి తీవ్రతకు చెల్లాచెదురైన దూది పింజలా తొలగిపోయింది. వస్తాను మిస్, త్వరగా తెనాలి వెళ్ళాలి అన్నాడు ఇన్స్పెక్టర్. మీకు అభ్యంతరం లేకపోతే దయచేసి మీ జీపులో కాస్త గవర్నమెంట్ హాస్పిటల్ వరకు లిఫ్ట్ ఇస్తారా అంది అనురాధ. ఓఎస్, విత్ ప్లెజర్ అన్నాడు ఇన్స్పెక్టర్. అనురాధ జీపులో వెళుతూ ఉంటే పట్టపగలు దొంగతనం చేస్తూ పట్టుబడ్డ దొంగను పోలీసులు పట్టుకుంటే చూసినట్లు వింతగా చూశారు ఆ పల్లెలో జనం. మునసబు తమ్ముడు మాత్రం వేటుతున్న తాచులా నిప్పులు కక్కుతూ చూశాడు. వడ్డీల వరదయ్య ఇంట్లో మునసబు తమ్ముడు, చౌకుడిపో మంగయ్య సమావేశమయ్యారు. శిఖరాగ్ర రహస్య చర్చా కేంద్రమది. ఏం బుల్లెబ్బాయ్, అలాగా జనాన్ని ఎగదోసి బ్యాంకుని ఏదో ఊడపొడుస్తానన్నావు, తీరా చూస్తే కూలీ డబ్బు దండగే తప్ప పనయింది లేదు. అదేమిటంటే హైదరాబాద్ పోయొచ్చి తడాకా చూపెడతానంటున్నావు అన్నాడు వడ్డీల వరదయ్య ఎకసెక్కంగా. మునసబు తమ్ముడు ముఖం మార్చుకున్నాడు ఆ విమర్శకు. అతని వంటి మీద కారం రాసినట్లు భగ్గుమనేటట్లు చేసింది. ఆలోచిస్తున్నాడతను తీవ్రంగా. కరపత్రస్వామి రోజురోజుకు పేటరేగిపోతున్నాడు. నన్ను చూడగానే ఆ బ్యాంకు పిల్లకు నా జీవిత చరిత్రంతా బుర్రకథలా ఏకరువు పెడుతున్నాడు అన్నాడు మంగయ్య. ఈ బ్యాంకు మేనేజర్ ప్రభాకరాన్ని సాగనంపితే ఏదో మన వడ్డీ వ్యాపారం ఢోకా లేకుండా సాగుతుందనుకుంటే పానకంలో పుడకలాగా ఈ బ్యాంకు పిల్ల దాపురించిందేమిటి అన్నాడు వడ్డీల వరదయ్య. ఈ పిల్ల కరోడా పిల్ల, ఆవులిస్తే పేగులు లెక్కపెట్టే ఘటం. ఆ మేనేజరు ఇనప తక్కెడనుకుంటే ఈ పిల్ల పేడ తక్కెడ. ఇదిగో మునసబు తమ్ముడు, ఇక నువ్వే గతి అన్నాడు చౌకడిపో మంగయ్య.
సామదాన దండోపాయాలు కూడా పనిచేయనప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు. ఆ బ్యాంకు పిల్లది ఏ క్యాస్టు? అడిగాడు మునసబు తమ్ముడు. ఎందుకు అటు నుంచి నరుకు వస్తావా? అడిగాడు చౌకడిపో మంగయ్య. చెప్పేది చేయకూడదు, చేసేది చెప్పకూడదు. నోరు దాటితే ఊరు దాటుతుంది. ఆ మేనేజర్ గాడి సంగతి, ఆ పిల్ల సంగతి నాకు వదలండి. వారం తిరక్క మునిపే వాళ్ళిద్దరినీ శంకరగిరి మాన్యాలు పట్టించకపోతే నా పేరు మునసబు తమ్ముడే కాదు అన్నాడు మీసాలు మెల్లిపెడుతూ మునసబు తమ్ముడు. అది పౌరుషమంటే అలా ఉండాలి. నీ కొలిమి రాజుకోవటమే కష్టం, అక్కడి నుంచి అది కారదు అన్నాడు వరదయ్య మునసబు తమ్ముణ్ణి ఉబ్బేస్తూ. ఆరనివ్వను. ఆ మేనేజర్ గాడు మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో చావు బ్రతుకుల్లో ఉన్నాడట. వాడు వచ్చేదాకా ఈ పిల్లే బ్యాంకుకి ఆఫీసరు. వేటు తిన్న నాగు కాటేయక మానదు, వస్తా అంటూ పైపంచ రోషంగా దులుపుకుని మీసాలు మెలిపెట్టుకుంటున్నాడు మునసబు తమ్ముడు. వరదయ్య గారు, ఈ కరపత్రస్వామి కరపత్రాలు వేసి నా బ్రతుకు బజారుకు ఈడుస్తున్నాడు. వాడి సంగతి కాస్త మీరే పూనుకోవాలి చెప్పాడు చౌకడిపో మంగయ్య. వాడొట్టి వెర్రిబాగులోడు. ప్రచారం చేశాం కదా, అది జనం నమ్మినన్నాళ్ళు మనకేం డోకా లేదు. పిచ్చివాడి పనులు మాటలు ఎవరు పట్టించుకుంటున్నారు చెప్పు అన్నాడు వరదయ్య ఓదార్పుగా. పాతవాళ్ళు నమ్మరనుకోండి, కాస్త కొత్త వాళ్ళు తేలిగ్గా నమ్ముతారు కదా అన్నాడు మంగయ్య బాధగా. మునసుబు తమ్ముడు ఆ మాటకి తల ఊపాడు. నమ్మిన వాళ్ళు చేయగలిగిందేమిటి? తహసీల్దారు, రెవెన్యూ ఇన్స్పెక్టరు, అవసరమైతే ఆర్డీఓలు మన గుప్పెట్లో మనుషులు. బ్లాక్ డెవలప్మెంట్ పంచాయతీ ఆఫీసర్లు మన మాట జవదాటరు. అసలు వాళ్ళంతా మన చేతుల్లో ఉంటే ఇంక మనం భయపడవలసిందెవరికి? ఏనుగు పోతుంటే కుక్కలు అనేకం మొరుగుతాయి అన్నాడు వడ్డీల వరదయ్య. చౌకుడిపో మంగయ్య దండం పెట్టి, చిత్తం చిత్తం, ఏదో మీ నీడన బ్రతికేవాణ్ణి అన్నాడు నిష్క్రమిస్తూ. మంగయ్య వెళ్ళాక వరదయ్య ఒక పెద్ద ఎండ్రిన్ డబ్బా గోతంలో నుంచి తీసి మునుసబు తమ్ముడికిస్తూ, బుల్లెబ్బాయ్, ఇది మనూరి చాకలి చెరువులో రహస్యంగా అర్ధరాత్రి పూట కలుపు అన్నాడు. మునుసబు తమ్ముడు ఉలిక్కిపడి, ఆ చెరువులో చేపలు వేలంపాటను ఏసోబు పోటీపడి మరీ పాడాడు కదా, ఆరిపోతాడేమో అన్నాడు సంశయిస్తూ. ఆరిపోవాలనేగా, లేకపోతే నా దగ్గర ఎప్పుడూ వడ్డీకి అప్పు తీసుకునేవాడు. తక్కువ వడ్డీకని బ్యాంకులో ఇంటి దస్తావేజులు తనఖా పెట్టి అప్పు తెచ్చుకుంటాడా? అసలు ఈ బ్యాంకు రావటంతో నా వ్యాపారం సగానికి సగం దెబ్బతినిపోవటమే కాక అసలు చిన్నపల్లె పెద్దపల్లె మీద నా ఉడుము పట్టే జారిపోతుంది అన్నాడు బాధగా.
ఎండ్రిన్ డబ్బా మొత్తం కలిపితే చేపలే కాక అందులో నీళ్లు తాగిన గొడ్డు గోదా కూడా అన్నాడు మునుసుబు తమ్ముడు అర్ధోక్తిగా. పీడా పోతుంది. ఏదైనా ఏదో ఒకరోజు పోవాల్సిందేగా. అయితే కాస్త ముందు పంపుతున్నామన్నమాట. జాగ్రత్త, పని కాగానే కనబడు, ఐదు వందలు ఇస్తాను అన్నాడు. అదేదో చాలా మామూలు విషయం అన్నట్లు. ఇంత డేంజర్ పనికి ఆఫ్టర్ ఆల్ ఐదు వందలా? నీకని అంత మాత్రం ఇస్తున్నాను. ఇదే పాలేరు పౌడిగాడికైతే పావలా చేతిలో పెడితే చాలు అన్నాడు. వాడు గొడ్లకు మందు పెట్టబోయి జైలు పాలయ్యి మంగపతిని కూడా జైలుకు పంపిన సంగతి గుర్తొచ్చి, అయితే అదేదో వాడితేనే చేయించండి, తర్వాత మరెవరైనా పావలా ఇచ్చి ఒక చుక్క ఇస్తే కడుపులోదంతా బయటకు కక్కుతాడు అన్నాడు భయపెడుతూ. వరదయ్య ఇలా లాభం లేదని ఒక వెయ్యి అడ్వాన్స్ ఇచ్చి, సరే పని కాగానే అందులో సగం ఇస్తాను, ఈలోపు ఏసోబుకు అతని బావమరిది మీద అనుమానం వచ్చేట్లు చూడు, మొన్న పంచాయతీ బోర్డు మెంబర్లుగా ఇద్దరూ తన్నుకుని కోర్టులకెక్కారు కదా అన్నాడు. మునుసుబు తమ్ముడు తల ఊపి అక్కడి నుంచి బయలుదేరాడు. వరదయ్య తన పథకం పారినందుకు ఎంతో సంతోషించి సంబరంగా నవ్వుకుని ఇంట్లోని పాత ఇనపెట్టె మీదున్న లక్ష్మీదేవి బొమ్మకు దండం పెట్టుకున్నాడు చల్లగా చూడమని. అనురాధ హాస్పిటల్కి వెళ్ళేసరికి ప్రభాకర్ని ఆపరేషన్ థియేటర్కి పంపటానికి ఏర్పాట్లు చేస్తున్నారు మెడికల్ ఆఫీసర్ ప్రత్యేకంగా. అనురాధ తనను తాను పరిచయం చేసుకోగా, ఇక్కడ బ్లడ్ బ్యాంక్లో ఎక్కడా ప్రభాకర్ గారి ఏబీ గ్రూపు ఇమీడియట్గా దొరకటం లేదు. చేతికి కాలికైన ఫ్రాక్చర్స్ వల్ల బలమైన దెబ్బలే తగిలాయి, బ్లడ్ బాగా పోయింది అన్నాడు విషయం వివరిస్తూ మెడికల్ ఆఫీసరు. తెల్లటి బెడ్ మీద అపస్మారక స్థితిలో ఆర్టిఫిషియల్ రెస్పిరేషన్ మీద గాలి పీలుస్తూ అచేతనంగా తలకు బ్యాండేజ్తో పడి ఉన్న ప్రభాకర్ని చూడగానే అనురాధ మనస్సు అర్థమైంది. అయినా తన బాధను బయటకు వ్యక్తం చేయకుండా, డాక్టర్ నా బ్లడ్ పనికి వస్తుందేమో చూడండి ప్లీజ్, I'm ready అంది. మెడికల్ ఆఫీసర్ వెంటనే ఆ ఏర్పాట్లు చేయమని తన అసిస్టెంట్కి పని పురమాయించాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.